తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారి జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీచక్రపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ ప్రదీప్ జోషి గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
ఈ విశ్వావసునామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారి జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలియజేస్తారా?
విద్యుద్ధామ సమప్రభాం మృగపతి స్కంధస్థితాం భీషణాం కన్యాభికరవాలఖేట విలసదస్తాభిరాసేవితాం హస్తైశ్చక్రగధాసికేట విశికాంశ్చాపం గుణం తర్జనీం బిభ్రాణాం అనలాత్మికాం శశిధరాం దుర్గాం త్రినేత్రాం భజే. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మేషాది ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు మనం ఈ విశ్వావసునామ సంవత్సరంలో తెలుసుకోబోతున్నాం. విశ్వావసునామ సంవత్సరంలో వృశ్చిక తేలు, ఈ తేలు రాశికి ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయో చూద్దాం. వృశ్చిక రాశి ఆదాయము 2, వ్యయము 14. అంటే 2 రూపాయలు సంపాదిస్తే 14 రూపాయలు ఖర్చు అవుతాయి. అంటే నీ జేబులో నుంచి డబ్బులు చాలా పోతాయి.
చాలా.
రాజపూజ్యము 5, అవమానం 2. మెచ్చుకునే వాళ్ళు ఎక్కువ ఉన్నారు, తిట్టే వాళ్ళు తక్కువ ఉన్నారు. ఇది బాగానే ఉంది. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం ఏమైపోతుంది అని అంటే, మీకు ఈ సంవత్సరము అష్టమ గురుడు వచ్చాడు.
ఓ
అష్టమ గురుడు అంటే ఏంటంటే చెప్పాను కదా, జుర్రేస్తాడు, మొత్తం లాగేస్తాడు.
అదృష్టాన్ని కదా.
అష్టమ గురుడు అష్ట కష్టాలు ఇస్తాడు, బాగా గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా మీరు ఎక్స్పెక్ట్ చేయనే చేయరు మీ జీవితంలో ఇది జరుగుతుంది అని చెప్పి. ఈ విధంగా కూడా డబ్బులు పోతాయా అని అనిపిస్తుంది, ఇట్లా కూడా నష్టపోవచ్చా మనుషులు అని అనిపిస్తుంది. అలా నష్టపోతారు వృశ్చిక రాశి వారు. వీళ్ళకి పంచమ స్థానం లోపలికి శని వచ్చాడు, అష్టమ గురువు వచ్చాడు. పంచమ శని ఏం చేస్తాడు అంటే పిల్లల చదువుల మూలకంగానో, పిల్లలు చేసిన కొంటె పనుల మూలకంగానో డబ్బులు పోతాయి. మీ పిల్లాడు లాస్ట్ టైం ఒకసారి ఇలాగే ఒకళ్ళకి జరిగింది. నా క్లయింటే, వాళ్ళు ఒక మంచి ఉన్నత స్థాయిలో ఉండే క్లయింట్. వాళ్ళ అబ్బాయి ఏం చేస్తున్నాడో వాళ్ళకి తెలియదు. ఎందుకంటే డబ్బులు సంపాదించే పనులు వీళ్ళు పడ్డారు, వీడి పిల్లలు ఏం చేస్తున్నాడో తెలియదు. వాడు బైక్ వేసుకొని, వాడు మైనర్ యాక్చువల్లీ, 17 ఏళ్ళ పిల్లాడు, బైక్ వేసుకొని వెళ్ళి గుద్దేశాడు, వాడు పడిపోయాడు, వాళ్ళు చనిపోయారు, అయిపోయింది.
అయ్యయ్యో.
మైనర్, అది క్రైమ్ కిందకి అవుతుంది. చాలా ఇబ్బందులు పడ్డారు దాంట్లో నుంచి వాళ్ళు బయటపడ్డానికి. సో మీ పిల్లలు ఎవరైనా వృశ్చిక రాశిలో వాళ్ళు పుట్టి, మీ పిల్లలు ఎవరైనా పెద్దవాళ్ళు అయ్యి మైనర్లు కనుకుంటే మీ బైక్ తాళాలు దాచిపెట్టుకోండి. వాళ్ళు వెళతారు, ఏవో తప్పులు చేస్తారు, ఇట్లాగే ఏదో ఒకటి, బైకే కాదు ఇంకా ఏవైనా సరే.
పిల్లల
ఇప్పుడు మీ స్మార్ట్ ఫోన్ ఉంటుంది, మీరు వాళ్ళకి యాక్సెస్, వీడియో గేమ్ యాక్సెస్ ఇస్తారు, ఏదో ఒకటి లింక్ వస్తుంది, క్లిక్ చేస్తారు, ఉన్న డబ్బులన్నీ ఎగిరిపోతాయి.
కాబట్టి వృశ్చిక రాశి వారు ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది. ముఖ్యంగా మీ మొబైల్కి, మీ స్మార్ట్ ఫోన్కి ఏదైతే లింక్ ఉండే అకౌంట్ ఏదైతే ఉందో ఆ అకౌంట్ని ఆఫ్లైన్ అకౌంట్ చేసి పెట్టేసుకోండి. మీ డబ్బులు సట్టని ఎగిరిపోతాయి. మీకు ఎట్లా ఎగిరిపోయినా కూడా మీకు తెలియదు చెప్తున్నా. తర్వాత పోలీస్ స్టేషన్ పోయినా ఎక్కడ పోయినా వాళ్ళు కంప్లైంట్ రిజిస్టర్ చేసుకుంటారు, మేము చూస్తామని చెప్తారు. వాళ్ళ సాధ్యమైనంత వాళ్ళు చేస్తారు, కానీ దొరకకపోతే ఏం చేయలేరు.
మిగతావి
ఎందుకోసమంటే సైబర్ క్రైమ్లు బాగా పెరిగిపోయాయి. మెయిన్గా నేను వృశ్చిక రాశి వారికి చెప్పేది ఏంటంటే, మీరు ఈ సంవత్సరము నా దగ్గర ఏమీ లేవు, నా దగ్గర ఏమీ లేదు అని ఇంతే చెప్పండి.
<laughs>
లేదు అని చెప్పకపోయే బదులు ఏమోరా చూద్దాం, ఎవరైనా డబ్బులు అడిగారు చూద్దాం, చేద్దాం, చూద్దాం చూద్దాం, మళ్ళీ రేపురా ఎల్లుండిరా ఇలా చెప్పాలి తప్ప ఇంకేమీ అసలు డబ్బులు ఇవ్వడాలు ఇవేం చేయకూడదు.
చూద్దాం అంటారండి, అలా చెప్పాలి.
ప్లస్ మీ మొబైల్లో అనాథెంటికేషన్ యాప్స్ ఏమున్నా అన్నీ డిలీట్ చేసేయండి. ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారు అప్పులు చేయకూడదు, అప్పులు ఇవ్వకూడదు. అది ఎంత గొప్పదైనా సరే అప్పులు చేయకూడదు, అప్పులు ఇవ్వకూడదు. నేను ఒకటి చెప్తున్నా, అప్పు అనేటువంటిది జీవితంలో ఎలాంటిదంటే నువ్వు నదిలో ఈదేటప్పుడు బండ కట్టుకున్నట్టు నీకు. ఇప్పుడు నువ్వు చెరువులో ఈదుతున్నావు, బండ కట్టుకున్నావు, నువ్వు ఈత్తానే ఉండాలి. ఈదడం ఆపావంటే మునిగిపోతావు. బండ ఏం చేస్తుంది, ముందుకు పోనీయదు, నువ్వు ఈదుతూనే ఉండాలి.
అక్కడే
సో నీ అప్పు కూడా నీ జీవితం అంతే చేస్తుంది. కాబట్టి వృశ్చిక రాశి వారు ఈ సంవత్సరము be cautious about the cyber frauds and links. And మీ యొక్క డబ్బులు చాలా, నా దగ్గర ఏం డబ్బులు లేవు అన్నట్టుగానే ఉండండి. ఉన్నాయి కూడా మర్చిపోండి, అవి బ్యాంకులో ఎఫ్డి వేసేసేయండి, మర్చిపోండి అంతే. ఇంకా దేని జోలికి వెళ్ళకూడదు. ఈ సంవత్సరం ఎట్లుండాలంటే వృశ్చిక రాశి వారు తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, ఇంతే.
అంతే.
ఉద్యోగం చేస్తూ వెళ్ళాలి. కొత్త వ్యాపారాలు, కొత్త జోలికి వెళ్ళకూడదు. ఒకవేళ ఏదున్నా సరే నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండాలి. సింపుల్ వేలో నీకెంత నాకెంత, ఎగ్జిట్ ప్లాన్ లేకుండా ముందుకు వెళ్ళకూడదు. బాగా గుర్తుపెట్టుకోండి. పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. వృశ్చిక రాశి వారికి తమ సంతానం వల్ల కానీ తమ తల్లిదండ్రుల వల్ల కానీ వాళ్ళకి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. తప్పకుండా హెల్త్ ఇన్సూరెన్స్ తీసి పెట్టుకోండి వృశ్చిక రాశి వారు, ఫ్యామిలీకి మొత్తం కూడా అవసరం.
వీరు కూడా మహాలక్ష్మి వారి యాగం చేస్తే మంచిదండి అమ్మవారి.
వీళ్ళ మహాలక్ష్మి యాగం కన్నా సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవడం చాలా ముఖ్యం. యాగం చేసుకోవాల్సిందే, కాకపోతే డిసిప్లిన్, సెల్ఫ్ డిసిప్లిన్ చాలా ముఖ్యం. ఇప్పుడు ఈ అనురాధ నక్షత్ర జాతకులు ఉంటారు. వీళ్ళు అయినోళ్ళకి కానోళ్ళకి అందరికీ హెల్ప్ చేస్తారు, కానీ వాళ్ళకి టైంకి ఎవ్వరు వాళ్ళకి హెల్ప్ చేయరు.
అనుకో.
అనురాధ నక్షత్రం. జ్యేష్ఠ నక్షత్రం ఉంటారు. వీళ్ళు ఎంత ప్రగల్భాలకు పోతారు, అన్నీ చేస్తారు. వీళ్ళు చేసి మేము తప్పు చేస్తే ఎవరు చూడట్లేదు అనుకుంటారు, కానీ దొరికిపోతారు. సో జ్యేష్ఠ నక్షత్రం కానీ అనురాధ నక్షత్ర జాతకులకు నేను చెప్పేది ఏంటంటే కామ్గా ఉండండి. మెయిన్గా ఏంటంటే ఈ మెయిన్గా ప్రతి గురువారం గురువారము పూజ్యశ్రీ గురు రాఘవేంద్ర స్వామి దేవస్థానం కానీ, లేదంటే మన మేడం గారు గీతాంజలి గారు చాలా టెంపుల్ టూర్స్ చేశారు. ఇక్కడ కురువాపురం కూడా చేసినట్టున్నారు కదా, కురువాపురం టెంపుల్ టూర్ చేశారు. కురువాపురంకి వెళ్ళండి, దత్తాత్రేయ స్వామి క్షేత్ర దర్శనం చేసుకోండి, గాణగాపూర్కి వెళ్ళండి, లేదంటే పిఠాపురం వెళ్ళండి, దత్తాత్రేయ స్వామి వారి క్షేత్రాలు చేయండి. చాలామంది గురువారం అనేసరికి ఎక్కడికో పోతారు, అది మన ప్లేస్ కాదురా నాయన. మన ప్లేస్లు గురువారం మనం పోవాల్సిన ప్లేస్ ఏంటంటే, ఇది మన గురువారం మనం పోవాల్సింది పూజ్యశ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారి దేవస్థానం, లేదా దత్తాత్రేయ స్వామి వారి దేవస్థానం, లేదా దక్షిణామూర్తి దేవస్థానం. ఇవి మన దేవస్థానాలు. మీకు ఏదో దిక్కుమాలలో ఒక సినిమా తీసేసి ఇక శరణం శరణం అంటే మీరు కూడా శరణం అనుకుని పోతున్నారు. అవన్నీ దుర్మార్గులు రా, అవన్నీ కావు, అర్థం చేసుకోండి. సనాతన ధర్మం గొప్పది. ఒక మహావృక్షం వదిలేసి ఒక గంజాయి చెట్టు చుట్టూ తిరుగుతా అంటే అది మీ దుర్మార్గం. ఎందుకోసం అంటే గంజాయి నీకు క్షణకాలంలో ఆనందాన్ని ఇస్తుంది, కానీ సనాతన ధర్మం మహావృక్షం నీకు కమ్మటి పండ్లు ఇస్తుంది. కమ్మటి ఆరోగ్యాన్ని ఇచ్చే పళ్ళు కావాలా, లేకపోతే మత్తెక్కిచ్చే గంజాయి కావాలా, అది నీ ఇష్టం. అది కూడా చెట్టే, గంజాయి అంతే, గంజాయి చెట్టు. కాబట్టి గురువారం గంజాయి చెట్టు దగ్గరికి వెళ్ళొద్దు. గురువారం ఎక్కడికి వెళ్ళాలి అని అంటే అశ్వత్థ వృక్షం దగ్గరికి వెళ్ళాలి, మేడి చెట్టు దగ్గరికి వెళ్ళాలి. అది బాగా గుర్తుపెట్టుకోండి, జీవితాన్ని చేస్తుంది. వృశ్చిక రాశి వారు ఈ సంవత్సరం ఎంత గురు ధ్యానం చేస్తే అంత మంచిది. ఒక మంచి గురువుని సేవించండి, దేవాలయాలు వెళ్ళండి, దేవాలయాల్లో క్లీనింగ్ చేయడం అవన్నీ కూడా పని చేయండి. శారీరక శ్రమ ఎక్కువ చేయాలి వృశ్చిక రాశి వారు. ఎంత శారీరక శ్రమ చేస్తే ఈ సంవత్సరం అంత మంచిది.
ఏ రాశి అనేది తెలియదండి, నక్షత్రం చాలా మందికి ఐడియా ఉండదు, ఏ రాశో తెలియదు. మరి మా జాతకాలు మేము ఎలా చూసుకోవాలండి? మాకేమో ఏమైనా పరిహారాలు చేసుకుందామన్నా ముందు నక్షత్రము రాశి అడుగుతున్నారు, అలా కూడా చేసుకోవడానికి వీలు లేకుండా పోయింది. ఇంక ఇంతేనా, తెలుసుకోవడం ఏమైనా కుదురుతుందా అని అడిగే వాళ్ళు చాలా మంది ఉంటారు. వారికి సమాధానం
సింపుల్, నేను ఒకటే చెప్తాను. యస్య నాస్తి కిల జన్మ పత్రిక యా శుభాశుభ ఫలప్రదాయిని అంధకం భవతి తస్య జీవితం దీపహీనమివ మందిరం నిశి. దీని అర్థం ఏంటంటే, దీపము లేని గదిలో మనకి ఏది కనబడదు. ఇప్పుడు ఈ గది ఉంది, ఇక్కడ మొత్తం లైట్లను ఆఫ్ చేసేసారు, మనకి ఏవి ఎక్కడనే కనబడవు కదా. దీపం ఉంటే అన్నీ కనబడతాయి.
చీకటిగా ఉంటుంది.
సో అట్లాగే జాతకం లేని వ్యక్తికి తన జీవితంలో తను ఎక్కడున్నాడు అంటే ఈ కాలచక్రంలో తనకి మంచి పొజిషన్లో ఉన్నాడా చెడ్డ పొజిషన్లో ఉన్నాడా ఎక్కడ తెలియదు. ఆ తెలియజెప్పేదే జాతకం. జాతకం ఒకటి ఉందనుకోండి, వాళ్ళ జీవితంలో ఇప్పుడు ఏళ్ళనాటి శని వస్తే ఎట్లా జాగ్రత్త పడాలి, గురుడు లక్ ప్లేస్కి వచ్చాడు, ఇప్పుడు బిజినెస్ చేయాలా ఉద్యోగం చేయాలా, ఇవన్నీ తెలిసేది జాతకం ద్వారానే.
అవును.
సో జాతకం లేకపోతే ఏం తెలియదు. జాతకం అంటే నీ date of birth, time, place అక్యురేట్గా ఉండాలి. ఉంటేనే అది నీకు జాతకం ఉన్నట్టు. జాతకం లేదు అనుకోండి, ఇక మీకు తల్లిదండ్రులు ఏదైతే పేరు పెట్టారో దాంతో మీరు రాశులు చూసుకోవాలి. జాతకం లేదు అంటే, ఒకవేళ మీ date of birth time place ఉంది, మీరు సింపుల్గా నా వెబ్సైట్ విజిట్ అవ్వండి, pradeepjoshi.com website visit అవ్వండి.
okay.
అక్కడ మీకు హోరోస్కోప్ డీటెయిల్స్ ఉంటాయి. మీ date of birth time place enter చేసి సబ్మిట్ చేస్తే మీ జాతకం మీకు PDF రూపంలో వస్తుంది.
ఓకే.
సో అక్కడ మీ జన్మ నక్షత్రము జన్మరాశి ఉంటుంది.
సో దాన్ని బట్టి మీ జన్మ నక్షత్రం ఏంటి, మీ జన్మ రాశి ఏంటి చూసుకొని అప్పుడు మేము ఈ మన ఛానల్లో చెప్పే నేనైతే రాశి ఫలాలు చెప్తానో అవి మీరు ఫాలో అవ్వాలి.
ఏంటి అని.
ఇప్పుడు పత్రికల్లో ఎక్కడ చూసినా మీ రాశి ఏంది అనేది ఆ రాశి ఫాలో అవ్వాలి. జాతకం ఉండి నంబర్ 1 ప్రిఫరెన్స్ ఏంది అని అంటే కనుక date of birth time place మీద వచ్చేదే ఒరిజినల్. అది లేదు అన్నప్పుడు ఇప్పుడు నీ పేరు రాము అనుకో, పేపోరారి చిత్తా నక్షత్రం తులారాశి అవుతుంది. నీ పేరు శ్రీనివాసు అనుకో, అది కూడా చిత్తా నక్షత్రము తులారాశి అవుతుంది. లేదంటే దాక్షాయిణి అని పేరు పెట్టుకున్నారు, బూదాబాడ పూర్వాషాఢ, సో పూర్వాషాఢ నక్షత్రం అవుతుంది, మకర రాశికి వెళ్ళిపోతుంది. సో ఇట్లా మీ యొక్క రాశిని ఏది తెలుసుకోవాలంటే పేరు బట్టి చెప్పే రాశి 100% అయితే ఫలితాలు ఇవ్వదు. జన్మ నక్షత్రం అంటే పుట్టిన సమయంలో ఉన్న నక్షత్రము రాశి మాత్రమే మోస్ట్లీ 80% యాక్యురేట్గా ఉంటుంది. అండ్ వన్ మోర్, రాశి ఫలాలు జనరల్ ప్రెడిక్షన్స్, అందరికీ ఇవి వర్తించవు. క్లియర్గా చెప్తున్నాను, రాశి ఫలాలు జనరల్ ప్రెడిక్షన్స్ అందరికీ వర్తించవు.
అందరికీ వర్తించవు.
నీకంటూ నీ ప్రత్యేకమైన దశ అంతర్దశలు ఉంటాయి, అవి మాత్రం నీకు మాత్రం వర్తిస్తాయి 100%.
కరెక్ట్.
రాశి ఫలాలు జనరల్ ప్రెడిక్షన్ అంటే అప్ టు 60 to 80% యాక్యురేట్గా ఉంటాయి.
వ్యక్తిగత జాతకం.
60 to 60% అయితే కన్ఫర్మ్, 80% వరకు కొంతమందికి యాక్యురెన్సీ ఉంటుంది.
గురువు.
కానీ నీకు 100% 80 to 100% accuracy రావాలి అని అంటే దశాంతర్దశలు తెలుసుకోవాలి. సో ప్రతి ఒక్క వ్యక్తికి దశాంతర్దశలు డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు మీరున్నారు, మీ అక్క చెల్లెలు ఉన్నారు, మీరందరూ ఇంట్లో ఒకే ఆర్థిక పరిస్థితుల్లో అందరూ ఒకే ఇంట్లో ఉంటున్నారు. కానీ అందరికీ ఎవరి అదృష్టం వాళ్ళదే, ఎవరి నాలెడ్జ్ వాళ్ళదే, ఎవరి యోగాలు వాళ్ళవే.
వాళ్ళకు ఉంటుంది. కరెక్ట్ అండి.
ఒకే ఇంట్లో ఉండే ఆడపిల్లలు, ఒక ఆవిడ తక్కువ చదువుకొని ఉండి పెళ్లి చేసుకున్న తర్వాత ఆవిడకి అదృష్టం రావచ్చు, ఒక ఆవిడ బాగా చదువుకొని జీవితాంతం ఉద్యోగం చేస్తూనే ఉండొచ్చు. చదువున్నంత మాత్రాన అదృష్టం వస్తుందని లేదు, చదువు లేనంత మాత్రాన దురదృష్టం అవుతారని లేదు.
అది కూడా కాదు.
సో అదృష్ట దురదృష్టాలు చదువు మీద, స్కిల్ మీద పనిచేయవు. స్కిల్ అనేది జస్ట్ ఏదో బూస్టప్ చేయడానికి పనిచేస్తుంది తప్ప ఎంత స్కిల్ ఉన్నా అదృష్టమే పనిచేస్తుంది.
వారికి వచ్చినటువంటి నైపుణ్యత. అవును.
లైక్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే రజనీకాంత్ గారు,
ఓకే.
ఆయన్ని నార్మల్ వ్యక్తి చూస్తే ఆయన స్వయంగా చెప్పారు, నేను ఒక గుళ్ళో కూర్చున్నప్పుడు నన్ను బిచ్చగాడు అనుకొని ఒక ఆవిడ డబ్బులేసి వెళ్ళింది. అప్పుడు నేను నవ్వుకున్నాను, దేవుడు గనక నా పైన అనుగ్రహం చేసి ఉండకపోతే నేను సినిమా స్టార్ అని తెలియదు. ఒక నార్త్ గుడిలో కూర్చున్నప్పుడు, నార్త్ ఇండియాలో గుడిలో కూర్చుంటే ఆమె గుర్తుపట్టుకుని డబ్బులు వేసి వెళ్ళిపోయింది. సో ఇది నా పరిస్థితి అని ఆయన అహంకారానికి వెళ్ళా, ఆయన తిట్లే. సో భగవంతుడు నన్ను ఇట్లా కరుణించాడు అన్న ఒక పాజిటివ్నెస్లో ఆయన గొప్పవాడు. ఆ గొప్పతనం అనేది అందరికీ రాదు.
అవును.
అలాంటి బుద్ధి, అలాంటి విచక్షణ ఉంటే తప్ప దేవుడు అదృష్టాన్ని ఇవ్వడు అందరికీ. రూపము, యవ్వనము, గుణము సద్గుణం కాదు, అదృష్టం అనేది భగవంతుడు ఇవ్వాలి. అది ఇస్తే అది ఎవరికి ఇవ్వాలో వాళ్ళకే ఇస్తాడు.
ఆయన ఇచ్చేదే.
దానం ఎవడు చేస్తాడో, ఎవరికైతే ఇచ్చే గుణం ఉంటుందో, ఎవరికైతే పంచే గుణం ఉంటుందో వాడికే భగవంతుడు అదృష్టాన్ని ఇస్తాడు. ఊరికే అందరికి ఇవ్వడు.
సో కాబట్టి జాతకం చాలా ఇంపార్టెంట్.
ముఖ్యం.
ఇప్పుడు నేను రాశిఫలాలు చెప్తాను, కానీ చెప్పేటప్పుడు మీరు జాతకం లేకుండా మీ ఇష్టం వచ్చినట్టుగా మీ పేర్లతో చెప్పుకొని గురుగారు కరెక్ట్ చెప్పలేదు, అన్ని రాంగ్ వెళ్ళిపోతున్నాయి అనుకుంటే అది మీ పొరపాటు, నా పొరపాటు కాదు.
సరిగ్గా సరి చూసుకుని ఎవరి రాశి ఏదో నక్షత్రం ఏదో చూసుకుంటే తెలుస్తుంది.
అది సరిపోతుంది.
ధన్యవాదాలు గురుగారు. నమస్కారం.